ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి కొడాలి నానికి గుండెపోటు, పరిస్థితి విషమం, హుటాహుటిన ఆసుపత్రికి తరలింపు, తీవ్ర ఆందోళనలో జగన్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కొడాలి నానికి హార్ట్ అటాక్, హుటాహుటిన ఆసుపత్రికి తరలింపు. అసలు ఏం జరిగింది చూస్తే, వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి కొడాలి నాని ఇవాళ ఉదయం హార్ట్ అటాక్తో తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఇది గమనించిన కుటుంబ సభ్యులు హుటాహుటిన ఆయన చికిత్స నిమిత్తం నగరంలోని ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం వైద్యుల పర్యవేక్షణలో అయితే చికిత్స కొనసాగుతుందని చెప్తున్నారు. కొడాలి నాని గుండెపోటుకు గురయ్యారనే వార్త తెలియగానే వైసీపీ నేతలు ఆయన్ను పరామర్శించేందుకు, కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పేందుకు ఒక్కొక్కరుగా ఏఐజీ ఆసుపత్రికి వస్తున్నారు. ఇక గుడివాడ నియోజకవర్గ పరిధిలో నాని అభిమానులు, అనుచరులు ఆయన ఆరోగ్యంపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాగా రాష్ట్రంలో అధిక వైసీపీ అధికారం కోల్పోవడంతో కొన్నాళ్లుగా మాజీ మంత్రి కొడాలి నాని పొలిటికల్గా యాక్టివ్గా అయితే కనిపించడం లేదు. పార్టీ కార్యక్రమ కార్యక్రమాలకు ఎల్లప్పుడూ ముందుండే ఆయన అడపాదడపా హాజరవుతున్నారు. ఇక సోషల్ మీడియాలో ఆయన అనారోగ్య కారణాలతో రాజకీయాలకు దూరంగా ఉన్నారంటూ వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఆయనకు హార్ట్ అటాక్ రావడం అటు పార్టీ శ్రేణుల్లో ఇటు కుటుంబ సభ్యుల్లోనూ ఆందోళన కలిగిస్తోంది. ఇక కొడాలి నాని హెల్త్ కండిషన్పై ఏఐజీ వైద్యులు ఎలాంటి బులెటిన్ విడుదల చేయనప్పటికీ పరిస్థితి అయితే విషమంగానే ఉన్నట్లు చెప్తున్నారు. ప్రస్తుతం ఐసీయూలో కొడాలి నానికి వైద్యులు అయితే చికిత్స అందజేస్తున్నారని చెప్తున్నారు. అయితే మరోపక్క ఇదిలా ఉండగా అసలు కొడాలి నానికి హార్ట్ అటాకే రాలేదు, కేవలం గ్యాస్ట్రిక్ సమస్యలను చెక్ చేసుకోవడానికి మాత్రమే ఏఐజీ ఆసుపత్రికి వెళ్ళాలని అక్కడ వైద్యులు నిర్వహించిన టెస్టుల్లో గుండెపోటుకు సంబంధించిన సిమ్టమ్స్ కనిపించడంతో వెంటనే వైద్యులు దానికి తగ్గ చికిత్స అయితే అందజేస్తున్నారు. అంటే గ్యాస్ట్రిక్ సమస్య వల్ల వెళ్ళిన కారణంతో గుండెపోటుకు సంబంధించి సిమ్టమ్స్ ఉన్నాయని అందుకని వైద్యులు చికిత్స చేస్తున్నారని చెప్పారు. ఈ ఈ ఏది నిజమనేది వైద్యులు మరి కాసేపట్లో కొడాలి నాని హెల్త్ పై బులెటిన్ అయితే విడుదల చేస్తున్నట్లు సమాచారం. మరి కాసేపట్లో అయితే కనుక నిజంగా గుండెపోటు వచ్చిందా లేకపోతే గ్యాస్ట్రిక్ సమస్యలతో ఆసుపత్రికి వెళ్ళారా అనేది అయితే తెలియనుంది.